శుభం భూయాత్. శని సంచారం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. శని యొక్క సంచారం ఎప్పుడైతే 2017 జనవరి 18 సమయంలోని ధనురాశి ప్రవేశించినప్పుడు శని యొక్క ప్రభావము ఏ నక్షత్రం మీద ఏ విధంగా ఉంటుంది అనుకున్నాం. సో ప్రవేశిస్తూనే moola nakshatram మొదటి పాదం మీదకి వస్తాడు కాబట్టి ధనురాశిలో ప్రవేశిస్తే అక్కడ మకర రాశి వారికి, ధనురాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఏళ్ళ శని ప్రభావం ఉన్నప్పటికీ వృశ్చిక రాశిని పూర్తిగా వదిలేస్తాడు. ధనురాశిలో వాళ్ళకి నెత్తి మీద ఉన్నట్టు ఉంటాడు. తర్వాత మకర రాశి వారికి ఖర్చు పెట్టే స్థలంలో ఉంటాడు అనమాట. ఎప్పుడైతే నెత్తి మీద ఉన్నట్టున్నాడో ఆరోగ్య విషయంలోని కొంచెం జాప్యం చేయడము, ఇబ్బంది పెట్టడం ఇవన్నీ కూడా చేసే అవకాశం ఉంది అనుకుంటాం. అందులోనే ఏంటంటే శని యొక్క శత్రు నక్షత్రాలు అయినటువంటి వాటి మీద, అంటే పూర్వాషాఢ అనుకోండి, ఉత్తరాషాఢ, ఇందులో రవి నక్షత్రం ఏదైతే ఉందో ఆ రవి నక్షత్రం యొక్క, కుజ నక్షత్రం యొక్క, చంద్ర నక్షత్రం మీద ఎవరైతే పుట్టి ఉన్నారో వాళ్ళని కొంచెం మనోభావాన్ని ఇబ్బంది కలిగిస్తూ మానసిక ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శత్రువు నక్షత్రంలో వాళ్ళు పుట్టుకున్నారు కాబట్టి. మిత్ర నక్షత్రం అయినప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రం ఉంది, అనురాధ నక్షత్రం ఉంది, శని నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, బుధుడిది అదే మిత్ర నక్షత్రం. వీటి మీద పుట్టిన వాళ్ళందరికీ ఏంటంటే ఆ శని యొక్క ప్రభావం కొంచెం తక్కువగా ఉంటుంది. Okay fine. మనం లాస్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుంది ఏంటంటే ఈ 90 రోజులు ఒక్కొక్క పాదం మీద 90 రోజులు ఉంటాడు కాబట్టి moola nakshatram మొదటి పాదం మీద వెళ్తున్నాడు కాబట్టి మొదటి పాదం వారు ఏమిటి జాగ్రత్త తీసుకోవాలి. నక్షత్రాధిపతి ఎప్పుడు మనకు ఎవరైనా అధిపతి అయినప్పటికీ నక్షత్రానికి కేతు అధిష్టాన దేవత అనుకుంటే కేతుకు అధిష్టాన దేవత గణపతి అనుకుంటాం. నక్షత్రం అమ్మవారి యొక్క నక్షత్రం అనుకుంటాం. అంటే ఈ గణపతి ఆరాధన ఒకటి, అమ్మవారి యొక్క ఆరాధన అంటే ఈ రెండు కలిసినది మనం చేస్తూ పోవాలి moola nakshatram వారు. ఎప్పుడైతే గణపతి ఆరాధన చేస్తుంటారో ఈ moola నక్షత్రానికి మనకున్న దోషం కానీ పోగొట్టుకుంటూ కొంచెం చంచల మనస్తత్వం లేకుండా, శని యొక్క ప్రభావం కలిగినప్పుడు చంచల మనస్తత్వంతో తీసుకుంటున్న నిర్ణయాల్లో ఇబ్బంది పడకుండా ఒక సరైన మార్గంలో తీసుకురావడానికి ఈ గణపతి మంత్రం ఈ moola nakshatram వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలా ఒకసారి శని ప్రభావం పడుతున్నప్పుడు మనిషిలో ఉన్న శక్తి ఏదో హీనపడకుండా ఏంటంటే అమ్మవారి యొక్క మంత్రం ఎప్పుడైతే సాధన చేస్తుంటారో శక్తి స్వరూపిణి కాబట్టి అమ్మవారి యొక్క మంత్రం ద్వారా శరీరంలో ఉన్న రుగ్మతలు పోతూ అదేవిధంగా తెలియని మనలో ఉన్న ఉజ్వల శక్తి ఏదైతే ఉందో జ్యోతి రూపంలో ఉందో అది కొంచెం పెరగడానికి, తేజస్వంతులుగా ఉండడానికి అవకాశం ఇస్తుందన్నమాట. ఇటు అమ్మవారి మంత్రం, ఇటు గణపతి మంత్రం ఎప్పుడైతే మనం సాధన చేస్తుంటామో శని యొక్క ప్రభావం కలుగుతున్నప్పుడు దాన్ని కొంచెం నిలదొక్కునే శక్తి కూడా మనకు వస్తుందన్నమాట. అలా ఈ moola nakshatram ఉన్న వాళ్ళు ఆ విధంగా ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా నక్షత్రాధిపతిని దృష్టిలో పెట్టుకుని నక్షత్రానికి మన ఫలాన్ని ధను రాశికి గురువు అధిపతి కాబట్టి ఈ గురువు యొక్క స్థితిగతులు కూడా దృష్టిలో పెట్టుకుంటూ గణపతినే గురువుగా భావిస్తూ గణపతి మంత్రాన్ని చేసుకుంటూ అమ్మవారి మంత్రాన్ని చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళగలిగితే మొదటి పాదం వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సుఫలితాలు వస్తే అవకాశం ఉంటుంది. రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.